మడికి అంటే అంటే నీ బాగుంటుందా? బాగానే బతికింది
వస్తావా?
ఇట్లా ముందర పోనా, లేకుంటే అక్కడి నుంచి నడుచుకోను.
ఇట్లా వస్తాం
కోతదా ఐదు కోతలు అన్నీ పెరిగినా బాగానే ఉన్నాయి కాయ. ఇంకా అర్ధం కాయ ఉంది కదా, అర్ధం కాయ ఉంది కదా.
అర్థం కాయింది.
ఇప్పుడు ఇంకా ఏమైనా చిగురుకు ముందు వదులుతానో లేదా?
వదులుతా ఉండా.
రిపేర్ వదులుతానవా? రిపేర్ నీళ్ళు బాగా సార్లకి ఇడ్లకి అంతా వేడి పెట్టేసావు బాగా దీనికి.
నిన్న మూట వేస్తుంది.
మడికిట్టి కాబట్టి బాగుంది, సేనింగ్ గినింగ్ బాగుంది తాత కాయ. పక్కన ఉండే రైతు దగ్గరికి వచ్చినాము. ఈ తాత అయితే టమాటాలు పండించినాడు. ఈ టమాటాలు పండించి ఈ బండికి అయితే వేరే ఆయనకైతే కాయలు అమ్ముతున్నాడు. ఏం నా కాయలు కొనుక్కొని పోతా ఉన్నాడు అయితే ఆయన వండుకొని వీడియో చెప్పమంటే చెప్పలేదు. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ పెద్ద అయిపోయినా అడిగి డీటెయిల్స్ కనుక్కుందామని అయితే ఈ పెద్ద అయిపోయిన అడుగుతున్నాము. ఏం బా ఏం రేటు పోతున్నాయి టమాటా కిలో?
ఐదు నూరులో నన్నూట యాభై మున్నూట యాభై
కాయలు బట్టి.
కాయలు బట్టి
కాయలు బట్టి ఈ సరుకు ఐదు నూరులో ఐదు నూట అరవై కాడికి పోతాయి ద్వారా.
పోతాయి ద్వారా.
పండ్లు నన్నూట యాభై ఇన్నూట యాభై కానింటి
ఇన్నూట యాభై కాడి నుంచి ఐదు నూట యాభై వరకు పోతున్నాయ్యా, అరవై వరకు పోతున్నాయ్యా.
ఐదు నూట అరవై వరకు. మైనే ఇది ఐదో కోత.
ఇది ఎన్నో కోత? ఇది ఇది ఐదో కోత. అంటే ఓ రకంగా డబ్బులు వచ్చినాయి ఏమన్నా?
ఏమో వచ్చినా ఏందా సరే.
కానీ ఎంత ఎంత నేల పెట్టినావా?
ఏంది ఇదే ముప్పై మూడు
ఎకరానా ఎంత అడుగు?
అది ఎంత ఇదే అంటే ఎన్ని గంటల పేపర్ అయినావా?
మూడున్నర కట్ట.
మూడున్నర గంట పేపర్ అయినావా? యా యా సీడ్ ఇది సాహోనా?
ఈ సోహా
ఇప్పుడు ఈ మధ్య ఎన్ని క్రేట్లు అవుతాయా?
ఈ పొద్దు ఒక యాభై కేజీలు కావచ్చు.
యాభై క్రేట్లు అవుతాయి. ములకల చెరువుకే మదనపల్లికా?
మదనపల్లి.
మదనపల్లి అయితే మదనపల్లి రేట్లు అయితే నువ్వు చెప్తున్నది ఐదు నూట యాభై ఐదు నూట డెబ్బై పోతున్నాయి సంగతి.
మొలకల్చూరు మున్నూట యాభై.
ఈ బుద్ధి ఈ క్రేట్ ఏం రేటుకి ఇచ్చినావా?
ఏవే ఆడేం రేట్ అయితే ఆ
ఇవి ఏడే ఇచ్చేసినావా?
ఆ రేట్ ఎంత పోతే అంత రేట్ తీసుకుంటా.
రేటు
ఆడేం రేటు పోతే ఆ రేటు.
అంతే
ఆడ వినప్పుడు మళ్ళీ రేపు వచ్చి డబ్బులు ఇప్పించుకుంటావా?
ఇప్పించుకుంటా.
నువ్వు ఆడే అమ్ముకోక నీ వీనికి ఈడాలు ఇచ్చింది
మన అభిమానం
ఇవి మనోడు కదా,
అభిమానమా?
రైతు మీద మనోడని.
అభిమానము మనోడు.
ఏం రేటు తీసుకున్నానా?
అరే బండిలే రేటు పోతే ఆ రేటు పా.
ఏ మండీలో ఏం రేటు పోతా రేటునా?
రేటు
ఇన్నూరు పోతే ఇన్నూరు, ఐదు నూరు పోతే ఐదు నూరులో, వెయ్యి పోతే వెయ్యి.
వస్తా.
మండీలో కొనుక్కోక నీడాలను కొనుక్కోండి.
మండీకి పోయి ఆ రిస్క్ ఎందుకు, ఏడైతే రైతు దగ్గర కొనుక్కుంటే రైతుకి ఎంత ఇవ్వాల్సింది ఇచ్చేయచ్చు, వాళ్లకు లగేజ్లు కమిషన్లు తగ్గుతాయి కదా,
కమిషన్లు లగేజీలు తగ్గించుకుంటే తగ్గు మిగులుతాయి. రెండో విషయం వచ్చేసి నీకు కూడా కాయలు ఫ్రెష్గా ఉంటాయి ఉద్దేశంతో ఫ్రెష్గా ఉంటాయి.
నాకు ఫ్రెష్గా ఉంటాయి,
వాళ్ళకి ఇచ్చే డబ్బులు రైతులకే ఇద్దామని రైతుల దగ్గర కాయలు కొంటాను అయితే
రైతులకే ఇద్దామని వారానికి ఒక ఏడు ఎనిమిది క్రేట్లు పది క్రేట్లు కొనుక్కుంటా రైతుల దగ్గరే.
వారానికి ఏడెనిమిది రేట్లు కొనుక్కుంటావా రైతుల దగ్గరే?
రైతుల దగ్గరే
అంటే నువ్వు రైతుల దగ్గరే
గ్యారంటీ.
దివాక్ రైతు కూడా దగ్గర కూడా కొంటా నేను.
సరుకు, ఎందుకంటే నేను నా దగ్గర కూడా కొన్నావు, నేను కూడా ఇచ్చినా కాబట్టి నువ్వు రైతులను చాలా బాగుపడుతాను.
ఏ ఊరు కొత్త మీద
మాది మధువలపల్లి, చెరువు ముందర మలుగోలపల్లి.
వాళ్ళది టమాటా నర్స్
చెరు మీద మనుగోలు పల్లె
చెరువు ముందర మలుగోలపల్లి.
నర్సరీ కూడా ఉంది వాళ్ళకు, నారు కావాలని
అయితే ఐదారు కోతలు మళ్ళీ ఏమంటే టమాటా పెట్టినావా? అది అవి ఎట్లున్నాయి టమాటా చెట్లు?
మొలకలు చచ్చిపోతా అంటే బతికించుకునేది పెట్టేది నన్ను.
ఇప్పుడు దీంట్లో ఏమన్నా అయినాయా సొమ్ములు?
యాభై ఇప్పుడు ఏడైంది అప్పుడే సొమ్మ, అప్పుడే ఆడైంది ఒక యాభై అరవై వేలు వెళ్ళింది ఇప్పుడు.
సొమ్ము అప్పుడే ఇచ్చింది.
ఇంకంత తెలుస్తుంది.
ఇప్పుడు మొత్తం ఎన్ని క్రేట్లు పెరిగినావా ఐదు కోతలకి?
ఫస్ట్ కోత ఫస్ట్ కోత ఎన్ని పెరిగినావా?
ఎన్ని చెట్లు నాకు లెక్కలే. ఫస్ట్ కోత నలభై మూడు, అవి ఐదు నూట అరవై బా.
ఏం రేటు భయ్యా? మళ్ళీ రెండో కోత
రెండో కోత ఐదు నూట పది బా.
ఐదు నూట పది. ఆవుది ఎన్ని అయ్యా?
ఆ పొద్దు అరవై ఆరు కేట్లు.
మూడో కోత
మూడో కోత వచ్చి యాభై మూడు,
యాభై మూడు. అవేం రేటు భయ్యా?
అవి నాలుగు వందలు బా.
నాలుగు వందలు భయ్యా. ఇంక ఇప్పుడు
ఈ పొద్దు ఎట్లా పోతాయో చెప్పలేము, యాభై అవుతాయి.
ఎన్ని ఎన్ని అవుతాయ్యా?
మూడు వందల యాభై పోవచ్చు, నాలుగు వందల
యాభై అవుతాయా? నువ్వేనా ఇంకా నీకు సపోర్ట్ ఎవరైనా ఉన్నారు దీన్ని పండించేదానికి?
నా కొడుకు
నీ కొడుకు, నువ్వు ఇద్దరు.
కొడుకు అయిప కోడాలు
కానీ నువ్వు ఎంత నీ వయసు?
నా వయసు డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు సంవత్సరాల్లో కూడా నా మాదిరిగా రుమాలు కట్టుకున్నావు.
డెబ్బై ఐదు అయినాయా?
నువ్వేందంటే నూరు గొర్రెలు మేపకొస్తా.
నూరు గొర్రెలు మేపకొస్తావు. గొర్రెలు కూడా ఉన్నాయి నీకు ఇప్పుడు.
నూరు ఉన్నాయి.
గొర్రెలు కూడా
గొర్రెలకి కరువు వచ్చింది కదా, నీళ్ళు గీళ్ళు ఎట్లా చేస్తారు అయితే?
నీళ్ళు బోలు కాడ
మీ బోర్ నువ్వంటే బోర్ కాండవు, బోర్ లేని వాళ్ళ పరిస్థితి.
గొర్రెలతో
ఇక్కడ కూడా మస్తుగా నీళ్ళు ఉన్నాయి.
కానకాకుంటారు.
నీళ్ళు ఉన్నాయా? ఏమే మస్తుగా ఉన్నాయా?
ఉన్నాయి.
ఆ చెరువు ఎండిపి ఒట్టి మొన్న ఇది బంగమని ఇస్తున్నారా?
అది ఎండిపోయిందా? సన్నా చెరువులు ఉన్నాయా? ఈడ క్వారీలు ఉన్నాయా?
ఏ టమాటాలు కొంచెం
ఆ పిలికిన చెరువులు ఉన్నాయి, అమ్మ చెరువులు ఉన్నాయి.
కాదు తాత, ఇప్పుడు టమాటా పెడితే ఏమన్నా ప్రయోజనం ఉంటుంది తాత?
అది మీ అదృష్టం.
ఏమో పెడతాన్నారు మా వాళ్ళ అదృష్టం అది.
పొలాల అదృష్టం ఉంటుంది.
అది బాగుంది.
నీ అదృష్టం బాగానే ఉంది ఇప్పటికైతే, పర్వాలేదే.
అయితే ఎండలకు కాపులు రావు, రేట్లు ఉండొచ్చు. ఈ రేట్లు
ఈ రేట్లు ఉంటాయి, ఈ రేట్లు ఉంటాయి.
ఇంకా రేటు పెరుగుతుంది.
ఖచ్చితంగా.
చరిత్ర నిరుడు నిరుడు లాస్ట్ ఇయర్ చరిత్ర ఇద్దరు మళ్ళీ చరిత్ర తిరిగేస్తుందిలే.
అప్పుడు పారు రేట్లు ఏమన్నా నాలుగు వేలు ఐదు వేలు అమ్మేస్తున్నారు.
అమ్మేసా.
అట్లే అమ్ముతాది. నా ఇప్పుడు పెట్టిన మొలకలు ఎండలకు రాకపోతే కంపల్సరీ వాడు
సరేనా?
ఇరవై గుంటలు ఎనిమిది లక్షలు ఇచ్చా.
చెప్పింది నిజమే అవుతుంది. ఓకే,
ఇరవై గుంటలో ఎనిమిది లక్షలు వచ్చిందా? ఎన్ని సంవత్సరాల క్రితమా?
సంవత్సరం అప్పుడు అప్పుడు రా
ఆ రేట్లు అప్పుడు.
నిరుడేనా? ఇరవై గుంటలకే సైడ్ కొనేస్తాయా?
వాళ్ళకి.